చివరగా మీ అందరికి ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, మీ పేరు ప్రఖ్యాతులు, మీ మంచితనం మీ మీ మండలాల్లో సంపాదించుకుంటే మీరు సంపాదించిన దాంట్లో సెంటు పర్సెంట్ ఈ ప్రభుత్వం ఆశించదు. పేరు ప్రఖ్యాతుల్లో నైంటీ పర్సెంట్ మీ దగ్గర ఉంచుకొని ప్రభుత్వం మంచి చేస్తుందనే టెన్ పర్సెంట్ గౌరవ ముఖ్యమంత్రి గారికి, నాకు, మీ సెక్రటరీ, మన సెక్రటరీ గారికి వస్తే చాలు. మీకు చెడ్డ పేరు వస్తే వందకు వంద శాతం మీరు కావాలన్నా మీకు ఈరది సెక్రటరీ గారికో నాకు ముఖ్యమంత్రి గారికో డెలివరీ చేస్తారు. దాన్ని సేకరించే దాంట్లో కూడా నేను భయపడను. కానీ మనకిచ్చిన అవకాశాన్ని పదే పదే మనం రైతు కుటుంబం, రైతు రిలేటెడ్ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు మోర్ దాన్ నైంటీ పర్సెంట్ ఉంటారు అని ఎందుకు మెన్షన్ చేస్తున్నానంటే, ప్రతి కుటుంబం ఆరిజిన్ స్టార్ట్ అయ్యేది రైతు కుటుంబం దగ్గర నుంచే. అక్కడి నుంచి వచ్చిన మనకి మీ నాన్నో మీ అమ్మో ఉద్యోగస్తులు అయ్యిండి మీరు ఇవాళ ఉద్యోగంలో ఉండే వాళ్ళు వెరీ లిమిటెడ్ ఉంటారు. కానీ మీ అమ్మ నాయన తల్లో తండ్రో ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళే. వాళ్ళ సాధక బాధకాలు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ ఆవేదనలు, వాళ్ళ చిన్న చిన్న కోరికలు కూడా రీచ్ కాలేరు. ప్రభుత్వ ఉద్యోగస్తులుగా మీరు, ప్రజాప్రతినిధులుగా మేము, మన ఇద్దర బాండింగ్తో, మన ఇద్దర ఒడవడికతో జోడెడ్లల ప్రజలకి మంచి జరిగే విధంగా ఈ ప్రజా ప్రభుత్వంలో ప్రజలకి మంచి చేసే అవకాశం మనకి, మీకు, మాకు ఇచ్చారు. కాబట్టి ఆ దిశగా పయనించే దాంట్లో ఈ ప్రభుత్వ పక్షాన మీ మన పెద్ద మన ఇంటి పెద్ద కొడుకుగా మీకు అన్ని వేళలా అండదండలుగా నేనుంటా. ప్రజలకు అండదండలుగా ఉండే దాంట్లో మీరు పనిచేసే దాంట్లో అవుట్ ఆఫ్ the way చేయమని ఏమీ చెప్పను. ఇందాక ఒక సోదరి మని చెప్పినట్లు యాజ్ ఏ ఎంఆర్ఓగా ఇంకొక తన పుట్టిన ప్లేస్లో ఉన్న ఎంఆర్ఓని ఒక సర్టిఫికెట్ ఇవ్వమంటేనే మూడు నెలలు పట్టిందని. అలా కాకుండా ఉన్నాయి డెఫినెట్గా మీకు కొన్ని ఇబ్బందులు, కష్టాలు ఉన్నాయి. Staff short fall, office short fall, material short fall డెఫినెట్గా లేవు అని నేను అనను. ఎంఆర్ఓ ఆఫీస్ అంటే మన ఇల్లు కూడా, మన ఇంట్లో కూడా కొన్ని షార్ట్ ఫాల్స్ ఉంటాయి. అదే మంత్రిగా నేనున్నా నాకు కావాల్సిన కొన్ని రిక్వైర్మెంట్కి కావాల్సినవి షార్ట్ ఫాల్ ఉంటాయి. నాకు అవి తక్కువ ఉన్నాయని నేను ఇంట్లో కూర్చోలేను కదా.